ఫ్రెండ్స్, బెంగళూరులో Rohit sharma మూడుసార్లు బ్యాటింగ్కి వచ్చాడు. ఆఫ్ఘనిస్తాన్ బౌలర్లు ఒక్కసారి కూడా అతని వికెట్ తీయలేకపోయారు. టెక్నికల్గా Rohit sharma తొలి సూపర్ ఓవర్లోనే అవుట్ అయినా వ్యూహాత్మకంగా ఉద్దేశపూర్వకంగానే రిటైర్మెంట్ ఇచ్చి పెవిలియన్కు చేరుకున్నాడు. రెండో సూపర్ ఓవర్లో అతను రన్అట్ అయ్యాడు. భారత్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య జరుగుతున్న టీ ట్వంటీ సిరీస్లో చివరి మ్యాచ్లో ఉత్కంఠకు అన్ని హద్దులు దాటాయి. ఇదే మ్యాచ్లో ఆఫ్ఘనిస్తాన్ జట్టు రెండుసార్లు భారత్పై తొలి విజయాన్ని అందుకోలేకపోయింది. మొదటి మ్యాచ్ టై కాగా ఆ తర్వాత తొలి సూపర్ ఓవర్ టై అయి చివరికి రెండో ఓవర్లో భారత్ గెలిచి మ్యాచ్ను కైవసం చేసుకుంది. ఈ మ్యాచ్లో భారత్ మొత్తం రెండు వందల ముప్పై తొమ్మిది పరుగులు చేయగా అందులో నూట నలభై ఐదు పరుగులు Rohit sharma చేసినవే. రెండో సూపర్ ఓవర్లో టీమిండియా గెలిచింది మరియు ఇందులో Rohit sharma ఒక్కడే భారత్ తరపున మొత్తం పదకొండు పరుగులు చేశాడు. Rohit sharma ఫిట్నెస్ పై తరచూ సందేహాలు తలెత్తుతున్నాయి. వికెట్ల మధ్య పరుగెత్తడం, ఫీల్డింగ్ చేస్తున్నప్పుడు పరుగులు ఆదా చేయడం, ప్రతి విషయంలోనూ Rohit ని విమర్శిస్తున్నారు. విరాట్ కోహ్లీతో పోలిస్తే Rohit sharma ఫిట్గా లేడని అంటున్నారు. అతను ఇప్పుడు పదవీ విరమణ చేయాలి. అయితే ఈ మ్యాచ్లో Rohit తన ఫిట్నెస్ని ప్రదర్శించాడు. యువత ఇష్టపడే సిక్స్ ప్యాక్ యాప్స్తో సోషల్ మీడియాలో ఫోటోలను షేర్ చేయకపోయినా క్రికెట్ మైదానంలో తనకంటే ఫిట్గా ఉపయోగపడే ఆటగాడు లేడని నిరూపించాడు. భారత్ ఆఫ్ఘనిస్తాన్ మ్యాచ్లో Rohit sharma మూడుసార్లు బ్యాటింగ్కి వచ్చి ఒక్కసారి కూడా ఆఫ్ఘనిస్తాన్ బౌలర్లు అతని వికెట్ తీయలేకపోయారు. తొలి ఇన్నింగ్స్లో నూట ఇరవై ఒక్క పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. అదే సమయంలో మొదటి సూపర్ ఓవర్లో పదమూడు పరుగులు చేసిన తర్వాత అతను వ్యూహాత్మకంగా రిటైర్డ్ అయ్యాడు, పెవిలియన్కు చేరుకున్నాడు. రెండో సూపర్ ఓవర్లో అదనపు పరుగులను చేసే ప్రయత్నంలో పదకొండు పరుగులు చేసి రన్అట్ అయ్యాడు. ఈ మ్యాచ్లో మొత్తం డెబ్బై ఆరు బంతులను ఎదుర్కొని నూట నలభై ఐదు పరుగులు చేశాడు. ఈ సిరీస్లో తొలి రెండు మ్యాచ్ల్లో Rohit sharma ఖాతా తెరవకుండానే డకౌట్ అయ్యాడు. రెండు ఇన్నింగ్స్లో సున్నాకి అవుట్ కావడంతో తీవ్ర విమర్శలు వచ్చాయి. అయితే సిరీస్లోని చివరి మ్యాచ్లో Rohit తన బ్యాటుతో విమర్శకులకు సమాధానమిచ్చాడు. ఒకే మ్యాచ్లో మూడు ఇన్నింగ్స్లు ఆడిన Rohit సిరీస్ మొత్తాన్ని క్లీన్ స్వీప్ చేశాడు. కెప్టెన్సీ పరంగా కూడా సూపర్ హిట్ అని నిరూపించుకున్నాడు. జస్ప్రీత్ బుమ్రా, మొహమ్మద్ షమి, మొహమ్మద్ సిరాజ్ వంటి ముఖ్యమైన బౌలర్లు లేకుండానే Rohit sharma రెండు సూపర్ ఓవర్లతో మ్యాచ్ గెలిచాడు. దీంతో టీ ట్వంటీలో భారత్కు అత్యంత విజయవంతమైన కెప్టెన్గా నిలిచాడు. టీ ట్వంటీలో టీమిండియాకు నలభై రెండవ విజయాన్ని అందించాడు. ఫ్రెండ్స్, దీనిపై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.